వైసీపీకి చెందిన చీరాల మున్సిపల్ చైర్మన్ జంజన శ్రీనివాసరావుపై టీడీపీ ప్రతిపాదించిన అవిశ్వాస తీర్మాన వ్యవహారం సోమవారం మరో మలుపు తిరిగింది. ఆయనపై అవిశ్వాస తీర్మానం వద్దంటూ చీరాల పట్టణ టీడీపీ అధ్యక్షుడు గజవల్లి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఆ పార్టీ నేతలు కలెక్టర్ వెంకటమురళిని కలిసి వినతిపత్రాన్ని అందజేశారు. ఈ అవిశ్వాసంపై ఓటింగ్ కి మే పద్నాలుగున కలెక్టర్ తేదీని ఖరారు చేసిన క్రమంలో గజవల్లి ఎపిసోడ్ మళ్లీ మొదటికొచ్చింది.
మీరేమంటారు? అవిశ్వాసం వద్దు అంటారు.
వద్దని అంటాం సార్.
ఉమ్.
ఎందుకంటే అనేక వర్గాల వారు కొండయ్య గారి మీద కొన్ని కొన్ని వేరియేషన్స్ తెస్తున్నారు. ఆయన చాలా మంచి వ్యక్తి, రాజకీయ నాయకుడు కాదు, వ్యాపార సంస్థ అధినేత. ఆయన ఈ రోజు వరకు గవర్నమెంట్కు సంబంధించినవన్నీ కరెక్ట్గా విజయవంతంగా చేసుకొస్తున్నాడు. చీరాల నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారం. నేను చీరాల తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షుడిగా, ఎస్సీ సెల్ సెక్రటరీగా కొండ్రు రత్నబాబు మరియు ఇక్కడ విచ్చేసిన ముప్పై ఒకటో వార్డు ఇన్ఛార్జి గుంటూరు బాబురావు, మా మిత్రులందరితో కలిసి ఈ రోజున మీకు మేము చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఈరోజు ప్రధానంగా కలెక్టర్ గారిని కలవటం కారణం ఏంటంటే, చీరాల మున్సిపాలిటీలో తెలుగుదేశం పార్టీ సింబల్ మీద గెలిచిన కౌన్సిలర్లు ఎవరూ లేరు. ఉన్నది ఒక్కడు. ఆ ఒక్కడు కూడా తెలుగుదేశం పార్టీ అమ్మట, అంతకుముందు వైసీపీ పార్టీ అమ్మట వెళ్ళిపోవడం జరిగింది. ఇప్పుడు ఉన్నదంతా వైసీపీకి సంబంధించిన కౌన్సిలర్లు తప్ప తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎవరు లేరు. మాకెవరన్నా కౌన్సిలర్లు వచ్చి పనిచేస్తే ఒక నలుగురో ముగ్గురో వచ్చి పనిచేశారు, సంతోషం. కానీ ఎక్కడైనా కానీ ఏ విధమైనా కానీ మన సింబల్ మీద గెలిచిన వాళ్ళు ఉంటే ఒక పది మంది, ఓ ముగ్గురునో నలుగురినో ఒక ఐదుగురినో తీసుకొచ్చి బలబలాలు చూసుకుంటాం. కానీ ఇక్కడ అట్ట కాదు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కష్టపడి మనం ఈడ అత్యంత మెజార్టీ తెచ్చుకున్న క్యాడర్ని ఈరోజు అటహాసం చేస్తున్నారనే భావం మా కార్యకర్తలకు కలిగింది. ఆ కలిగినందువల్ల మేము కలెక్టర్ గారికి విన్నపం అర్జీ ఇచ్చొచ్చుకున్నాం, ఒక్కసారి పరిశీలన చేయండి సార్, ఎందుకంటే మాకు ఇక్కడ ఎవరు కౌన్సిలర్లు లేరు, ఉన్న కౌన్సిలర్లు వైసీపీ కౌన్సిలర్లు అనని దాంట్లో పొందుపరచడం జరిగింది. అంతేకాదు, నేను మనవి చేసుకోవాల్సింది ఇంకొకటి ఉంది. మీకు ఈ వైసీపీ క్యాడరే మీకు కావాలనుకుంటే కరణం బలరాం గారు ఉన్నారు, కరణం వెంకటేష్ గారు ఉన్నారు, వాళ్ళని కూడా కలుపుకున్నారంటే అసలు ఏ గొడవ ఉండదని చెప్పి నేను భావిస్తున్నాను ఒక రాజకీయ విశేషుడిగా. కానీ అది మంచిది కాదు రాజకీయానికి. దయచేసి చీరాల్లో మిమ్మల్ని ఏ విధంగా నమ్మారో ఆ నమ్మకాన్ని సత్యం చేయితే అనే భావంతో మేము ముందుకు నడుస్తున్నాం. మీరు కూడా ఆ బాటనే నడిస్తే మీ అందరూ కూడా చక్కగా ఉండిద్దని చెప్పి ఉన్న కార్యకర్తలందరూ నాకు విన్నపించుకున్నారు కాబట్టి మీకు మనవి చేసుకున్నాను. జై తెలుగుదేశం, జై కొండయ్య, జై చంద్రన్న. మేము మొన్న జరిగిన అసెంబ్లీ ఎలక్షన్లో కనీసం ఈ ఉన్న కౌన్సిలర్లే ఏ వార్డులో కూడా మా చేత బ్యానర్లు కట్టకుండా చేశారు. వాళ్ళని తీసుకొచ్చి మమ్మల్ని పక్కన పెట్టుకోమంటే అది ఎక్కడ స్వభావం అని చెప్పి నేను అధినాయకుల్ని నేను ప్రశ్నిస్తున్నా. ఎందుకంటే మీకు మీరు ఏదైనా చేయొచ్చు, మేము కార్యకర్తలం. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈరోజు మీరు గెలిచారు కాబట్టి మీ వెనక చుట్టూతా వీళ్ళు తిరుగుతున్నారు, ఓడిపోతే ఒక్కడుంటాడా అని నేను మీ అందరికీ ఒక చురుగ్గా నేను అడుగుతున్నాను. తప్పేదన్నా ఉంటే నన్ను క్షమించండి. అవసమాన తీర్మానం పెట్టాల్సిన అవసరం ఏంటి? నాలుగైదు నెలలకి చైర్మన్ అవటం అవసరమా? ఎందుకంటే చైర్మన్ అవటం అంటే ఊరికనే ఏదో ఆ కుర్చీలో కూర్చునే విధానం కాదు, దానికి కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. మొత్తం కేడర్ మొత్తం మార్చాలి. ఆ చైర్మన్ అయిన వ్యక్తి అది మొత్తం అధ్యయనం చేయాలంటే ఆరు నెలలు పట్టిద్ది. సమయం ఉంది ఐదు నెలలు. ఇది అవసరమా? మీరు ఏదో విధంగా అధికారులను ఇది చేసుకొని పరిపాలన సాగించుకుంటా ఈ ఐదు నెలల కాలం మనం చూస్తే కాలమే సమాధానం చెప్పిద్ది అనేది నా ఆలోచన.